Hi, hello, నమస్తే. Welcome back to our channel. అమ్మమ్మ నానమ్మలు చేసే పాతకాలం వంటైన అమృత ఫలం అండి. అది ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా పెసరబ్యాళ్ళను ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకున్న పెసరబ్యాళ్ళని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలానే అందులో పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం అల్లము, ఎల్లిపాయ అన్నీ వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలండి.
నెక్స్ట్ స్టవ్ మీద
ఒక ప్యాన్ పెట్టుకొని అందులో four tablespoons of oil, పోపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ వేసుకోవాలండి. పెసరపప్పు పేస్ట్ థిక్గానే ఉండాలండి. ఇలా వేసుకున్న దాన్ని కలుపుతూ ఉండాలి. దీనికి మందంపాటి గిన్నె తీసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఆయిల్ తక్కువ అనిపిస్తే మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కలుపుతూనే ఉండాలండి. పెసరపప్పు హెల్త్కి చాలా మంచిదండి. మన డైట్లో వీక్లీ ట్వైస్ పెసరపప్పు ఉండేలా చూసుకుంటే హెల్త్కు మంచిది. హై ప్రోటీన్ ఉంటుందండి. తొందరగా అరుగుతుంది కూడా పెసరపప్పు. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు దీన్ని కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అమృతఫలం is ready అండి. హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తింటే ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you for watching.